Welcome to R5TV news. పెద్ద దోర్నాల మండలంలో న్యూ స్మార్ట్ రేషన్ కార్డు సచివాలయం 2 లో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం జరిగింది. దోర్నాల ప్రజలందరూ సచివాలయం దోర్నాల ప్రజలందరూ అన్ని సచివాలయాల్లో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని జన సంచారముగా సచివాలయాలు మారాయి. రేపటి దినమున గురువారం ప్రధానమంత్రి శ్రీశైలం రాక ఉన్నప్పటికీ సచివాలయం సిబ్బంది ప్రజలందరికీ రేషన్ కార్డులు అందాలని నేపథ్యంలో సచివాలయ సిబ్బంది, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం విఆర్ఓ రవికుమార్ అధ్యక్షతన సచివాలయం ఫీల్డ్ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది.
ఈరోజు దోర్నాల 2లో ప్రభుత్వం వారు న్యూ రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఈ దినమున సచివాలయం 2లో మరి ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి గ్రామీణ కుటుంబాలన్నిటికు ఈరోజు సోషల్ వెల్ఫేర్ మరి ఆఫీసర్సు మరి అలాగనే సచివాలయంలో మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడము జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇంకా అందరూ వినియోగించుకొని మరి ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ తమ తమ పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలోనికి వచ్చి వారి రేషన్ కార్డులను తీసుకోవాలని మరి ఈ విధంగా గవర్నమెంట్ వారు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని రాబోతున్న నెలలో అందరూ వినియోగించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మరి విఆర్ఏ వారు అలాగనే సచివాలయం ఎంప్లాయీస్ వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది.